Hi viewers, welcome to house for sale channel. So ఇవాళ మీకు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ తోటి మేము ముందుకు వచ్చాను. సో మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి ఉంది. సో చూద్దాం. సో ఇది మనకు లొకేషన్ వచ్చేసి మనం వనస్థలిపురం, ఇది సాహెబ్ నగర్ పోయే రూట్ అండి, విజయపురి కాలనీలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్. సో మనం ఇది చూస్తున్నారు కదా, ఇది మనకు థర్టీ ఫీట్ రోడ్. ఇది అపార్ట్మెంట్ ముంగట. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అనమాట. మొత్తం parking plus five floors. So ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి మనకు లోపల చూద్దాం ఎట్లా ఉందో. సో మనకి ఇదంతా మెయిన్ గేట్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మనం సో ఇంట్లో ఈ అపార్ట్మెంట్లో సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. సో ఫస్ట్ ఫ్లోర్లో మనం ఇది చూస్తున్నాం కదా, ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్. ఇది టూ బిహెచ్కే, సైజ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉంది. సో మనం ఇది చూద్దాం. ఇది ఇదంతా మనకు మెయిన్ డోర్. మెయిన్ డోర్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి, వుడ్ అంతా టేక్ వుడ్ తోటి. రైట్. సో మనం ఇప్పుడు హాల్లోకి వచ్చేసామండి. హాల్ చాలా పెద్దగా వచ్చింది, మనం చూడొచ్చు. మనకు హాల్లో చూడొచ్చు, టూ విండోస్ వచ్చాయి. సో మనకు ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ వేశారు. అండ్ నెక్స్ట్ మనం పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఫాల్ సీలింగ్ కూడా మొత్తం కంప్లీటెడ్ అయిపోయింది. మంచి డిజైన్ తోటి చేశారు. వుడ్ కలర్ వచ్చింది అంత పైన. సో లైటింగ్ ఉంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ. అండ్ మనకి ఇదంతా వచ్చేసి మనకు లివింగ్ ఏరియా వస్తుంది ఇదంతా. మనం ఇక్కడ సోఫాస్ వేసుకోవచ్చు ఇక్కడ ఎల్ షేప్లో. సో నెక్స్ట్ మనం ఇది మనకు డైనింగ్ ఏరియా అవుతుంది ఇక్కడ. సో మనకు డైనింగ్ ఏరియా ఇక్కడ పక్కనే మనకు హ్యాండ్ వాష్ ఒకటి ఇచ్చారు. అండ్ పక్కనే ఇది మన కామన్ బాత్రూమ్. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడే కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. సో ఇవన్నీ సెల్ఫ్లు ఇచ్చారు మనకి ఇక్కడ. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా రెడీ అయిపోయింది అంతా. సో నెక్స్ట్ మనకి ఇక్కడ హాల్లోనే లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఇది పూజా రూమ్ ఇది మనకు. రైట్, ఇక్కడ రైట్ మనకు హాల్లోనే రైట్ సైడ్ డైనింగ్ ఏరియా పక్కనే మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది. సో విండోస్ కూడా కంప్లీట్ అయిపోయింది మొత్తం. U P V C windows with glass mesh కూడా వేశారు. అండ్ మనం పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు, కంప్లీట్ అయిపోయింది. అండ్ మనకు విత్ అటాచ్డ్ బాత్రూమ్. మనకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది, సైజ్ చూడొచ్చు.
సో మనకి ఇక్కడ ఒక ఇది మనకు సెకండ్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వాడుకోవచ్చు మనం. ఇక్కడ మనకు టూ విండోస్ వచ్చినాయి ఇందులో. సో వెంటిలేషన్ బాగుంటుంది ఇందులో. రైట్, మనకి ఇక్కడ డోర్ వచ్చింది కదా, ఇది మనకు బాల్కనీ వ్యూ అనమాట. సో మనకి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ అయినా ఇక్కడ ఒకటి మనకు బాల్కనీ వచ్చింది. సో మనకి ఇక్కడ సిట్ అవుట్ చేసుకోవచ్చు. సో మనకు హాల్లోనే ఇంకొక బాల్కనీ వచ్చింది అనమాట. సో బాల్కనీ కమ్ ఇది వాష్ ఏరియా అనమాట. సో మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు, బట్టలు ఉతుకోవచ్చు. చాలా స్పేసియస్గా వచ్చింది బాల్కనీ వ్యూ చూడొచ్చు అండి, పెద్ద వచ్చింది బాల్కనీ. సో ఏరియా అయితే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మొత్తం చుట్టూ ముట్టు అంత రెసిడెన్షియల్ ఏరియా చూడొచ్చు. అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. ఇది మనకు వనస్థలిపురం సాహెబ్ నగర్ వే రూట్ అండి ఇది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మనకు two B H K flat west ఫేసింగ్లో ఉంది. సో రెడీ టు మూవ్ అనమాట. మొత్తం అంతే వర్క్ అంతా కంప్లీటెడ్ అయిపోయింది. సో మనకి వెస్ట్ ఫేసింగ్ మీకు మనకు సైజ్ వచ్చేసి twelve hundred S F T. So cost వచ్చేసి five thousand two hundred per S F T. So మనకు ఎమ్యూనిటీస్ త్రీ ల్యాక్స్ అనమాట ప్లస్ ఎక్స్ట్రా. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే మాత్రం స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో ఎమ్యూనిటీస్ కూడా చూద్దాం ఒకసారి, కింద ఎమ్యూనిటీస్ ఏమి ఇచ్చారనేది. మనకి ఎమ్యూనిటీస్ కింద ఇవంతా వచ్చేసి మనకి ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. Next lift. So మనకి ఇది జనరేటర్ కూడా ఆల్రెడీ ఫిట్టింగ్ అయిపోయిందండి. ఎమ్యూనిటీస్ కింద జనరేటర్ ఇస్తున్నారు. సో మనకు ఇక్కడ బోర్వెల్ వచ్చిందండి, అండ్ వాటర్ సంప్ కూడా ఉంది ఇక్కడే. మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో మనకి ఇది ట్రాన్స్ఫార్మర్ కూడా ఉందండి, పవర్ సప్లై. సో ఫ్రెండ్స్ చూశారు కదా అన్ని డీటెయిల్స్. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి.